వివరాలకు వెళ్తే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారు. రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య సేవలపై అధ్యయనం కోసం ఇటీవల బీఆర్ఎస్ కమిటీ వేసింది. ఈ క్రమంలో కమిటీ సభ్యులు గాంధీ ఆసుపత్రికి వెళ్లాలని భావించారు. దీంతో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ను బయటకు వెళ్లకుండా పోలీసులు ఇంటిని చుట్టుముట్టారు. ఆసుపత్రులపై అధ్యయనం చేస్తామంటే ప్రభుత్వం ఎందుకు భయపడుతుందని ప్రశ్నించారు. తమ నేతలు గాంధీ ఆసుపత్రికి వెళ్తామంటే భయం ఎందుకు అని నిలదీశారు. అక్కడి మాతా శిశు మరణాలను ప్రభుత్వం దాటవేస్తుందేమోనని అనుమానం వ్యక్తం చేశారు.
వికారాబాదు మాజీ ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి గృహ నిర్బంధాన్ని వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీగా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తీరా సంవత్సరం కాలేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ దవాఖానాలను, ప్రభుత్వ వైద్య హాస్పిటళ్లను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి పేదోళ్ళందరికీ అందుబాటులోకి వైద్యం తెచ్చి ఒక పరిశుభ్రత, మంచి మంచి ప్రతి ఒక్కరికి కేసీఆర్ కిట్టుతోని గవర్నమెంట్ హాస్పిటళ్లలో బ్రహ్మాండమైనటువంటి డెలివరీ కేసులు పెరిగే విధంగా మన తెలంగాణ గౌరవాన్ని కేసీఆర్ గారు పెంచారు. ఈ రేవంత్ రెడ్డి వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అస్తవ్యస్తకు గురయ్యి మనం రోజు పత్రికలలో, టీవీలలో చూస్తూ ఉన్నాం. ఉస్మానియా, గాంధీలో చిన్నపిల్లలతో సహా అనేక మంది చనిపోతూ ఉన్నారు. విషజ్వరాలు విజృంభిస్తూ ఉన్నాయి.
సోదరులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన జరుగుతున్నది, మనందరం చూస్తున్నాం. టీఆర్ఎస్ గవర్నర్ టీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో అది ఈరోజు రాష్ట్రంలో వైద్యం పట్ల జరుగుతున్నటువంటి నిర్లక్ష్య వ్యవహారాలను ఆసుపత్రిలో, పెద్ద పెద్ద ఆసుపత్రిలో, గాంధీ లాంటి ఆసుపత్రిలో జరిగిన అవకతవకలను, అక్కడ పేషెంట్లకు జరుగుతున్న ఇబ్బందులను గుర్తించి ప్రతి ఆసుపత్రి లోపల అసలు పేషెంట్లకు ఏ రకమైన సేవలు అందుతున్నాయి, ఎందుకు ఈ రకమైన చావులు జరుగుతున్నాయి.
శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీకి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఎద్దు, పంది, జంతు కళేబరాల కొవ్వుతో నెయ్యి తయారు చేసి సనాతన హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించారని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు కాటం నరసింహ యాదవ్ విమర్శించారు. కాసులకు కకృతిపడి ఇలాంటి నీచమైన చర్యకు వడిగట్టిన గత జగన్ ప్రభుత్వం దుర్మార్గమైన చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అప్పటి ఏపీ ముఖ్యమంత్రి జగన్ అతని అనుచరులపై తగు చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టి తగిన బుద్ధి చెప్పాలన్నారు.
ఎవరైనా బొత్స సత్యనారాయణ, ఆ నత్తి సత్యనారాయణ, అట్లాగే ఆడు రాంబాబు, ఈ పందికొక్కు రోజా, వీళ్ళందరినీ మొదట జైల్లో పడేయాలి. నోరు విప్పకుండా వాళ్ళను ఆ జైలు నాలుగు గోడల మధ్యలో ఉంచాలి. అప్పుడు కానీ వీళ్లకు బుద్ధి రాదు. దీంట్లో ఒక ముస్లిం లాస్ట్ చివరిన నేను ఒక కొటేషన్ వాడు ఇవాళ టీవీలో చూపించిన ఒక ముస్లిము, ఆయన పేరు సీమన్.
వాని పేరు సీమన్. వాడు ఒక పార్టీ పెట్టిండు, ఎన్టీకే ఎన్టీకే అనే పార్టీ పెట్టిండు. అయితే ఆ పార్టీ అసలు ఎక్కడుంది, ఎక్కడ ఎప్పుడు పెట్టిండు, దాని రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది ఎవరు తెలియదు. ఆడ ఒక పార్టీ పెట్టిండు ఎన్టీకే అని. వాడు ఏమంటాడంటే, అవును కల్తీ అయ్యింది, అయితే ఎవరైనా చచ్చిపోయినరా, కల్తీ వల్ల ఎవరన్నా చనిపోయినరా అని అడుగుతున్నాడు గాడి కొడుకు. చావలే. అవును.
తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరునే యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ఆర్యవైశ్య మహాసభ ధర్నా నిర్వహించారు. క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు లక్ష్మణ్ గుప్తా డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. పొట్టి శ్రీరాములు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం ముఖ్యంగా తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం చేశారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని తెలిపారు.
ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. కానీ ఈ తెలుగు యూనివర్సిటీకి రాజమండ్రిలో ఒక బ్రాంచ్ ఉన్నది, తలకోనలో ఒక బ్రాంచ్ ఉన్నది, రాజమహేంద్రవరం దగ్గర ఒక బ్రాంచ్ ఉన్నది. మరి ఆ బ్రాంచ్లకు కూడా అక్కడ పేరు మారుస్తారా? ఉదాహరణకు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది, కామారెడ్డిలో ఒక బ్రాంచ్ ఉన్నది, అది ఉస్మానియా యూనివర్సిటీ కామారెడ్డి బ్రాంచ్ అని ఉంటది. మరి తెలుగు యూనివర్సిటీకి అక్కడ కూడా మూడు బ్రాంచ్లు ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో. మరి రెండు రాష్ట్రాలు కలిసి నిర్ణయం తీసుకోవాలి కదా. ఏకపక్ష నిర్ణయం తీసుకొని పొట్టి శ్రీరాములు గారి పేరు తొలగించడం అన్యాయం. వారు స్వతంత్ర సమర యోధులు, కేవలం ఆర్యవైశ్యులకు కాకుండా హరిజనుల కోసం, గిరిజనుల కోసం అనేక పోరాటాలు చేశారు. సాబర్మతి ఆశ్రమంలో గాంధీ గారితో పాటు సుమారు నాలుగు సంవత్సరాలు గడిపిన మహా వ్యక్తి, స్వతంత్ర సమర యోధుడు. మేమేమి సురవరం ప్రతాపరెడ్డి గారికి వ్యతిరేకం కాదు. ఎన్నో మంచి పనులు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, కొత్త ప్రాజెక్టులు చేస్తున్నారు.
హైదరాబాదులో ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలలో ఆక్రమణలను తొలగించే పనిలో హైడ్రా దూసుకుపోతుంది. అక్రమార్కులకు సింహస్వప్నంగా మారింది. భారీ నిర్మాణాలను, ఖరీదైన విల్లాల విషయంలోనూ వెనకడుగు వేయడం లేదు. మాదాపూర్లో హైడ్రా బుల్డోజర్లు తొలగింపులు చేపట్టాయి. కావూరి హిల్స్లోని అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశాయి. స్థానిక పార్కులో నిర్వహిస్తున్న స్పోర్ట్స్ అకాడమీ నిర్మాణాలను హైడ్రా అధికారులు తొలగించారు. కొంతకాలంగా ఈ అకాడమీపై కావూరి హిల్స్ అసోసియేషన్ ఫిర్యాదు చేస్తుండటంతో తాజాగా రంగంలోకి దిగిన హైడ్రా బుల్డోజర్లతో అక్రమ నిర్మాణాలను తొలగించింది. తిరుమలలో జరుగుతున్న ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. ప్రపంచంలోని వెంకన్న లడ్డుకు పవిత్రత ఉంటుందని, అలాంటి పవిత్రమైన లడ్డులో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. సిబిఐ ఎంక్వైరీ త్వరగా చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలన్నారు. హిమాయత్ నగర్ టీటీడీ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దీక్షకు పూనుకున్నారు.
వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాను. ముఖ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి తిరుపతిలో ఏదైతే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పిసిసి అధ్యక్షుడిగా పలుసార్లు తిరుపతికి పోవడం జరిగింది. అక్కడ ఏదన్నా ఏదన్నా భక్తులకు తొందరగా స్వామిగారి దర్శనం దగ్గరనే కొంత ఆలోచనలో వేరుండే, ఏదైతే భక్తుల దగ్గర ఏదన్నా వారికి దర్శనం చేసే దాని గురించి సాక్షాత్తు ఏదైతే లడ్డు ప్రపంచంలోనే వెంకటేశ్వరాల లడ్డు అనేది ప్రతి ఒక్కరికి అభిమానం. ఇంత పెద్ద లడ్డు తీసుకుపోయి పూర్తిగా గ్రామాలల్లో ఊళ్ళల్లో పంచి పెడతారు. అమెరికా, లండన్ పోతే ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చుట్టాలకు పక్కాలకు పెడతారు. దానికి చాలా పెద్ద పవిత్రత ఉన్నది. అలాంటి లడ్డు తయారు చేయడంలో నెయ్యిలో మరి ఈనాడు ఎడ్ల మాంస, ఎడ్లని చేపలని, దానికి తేమని, ఇది ఏదైతే దాని మీద గుజరాత్లో జరిగినటువంటి ఎంక్వైరీలో వెళ్ళింది అనేది ఒక పెద్ద యావత్ ప్రపంచంలోనే ఆలోచన చేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కేవలం మన ఆంధ్రప్రదేశ్కే కాదు, ప్రతి భారతదేశం ఉన్నటువంటి దేశాలే కాకుండా ప్రపంచ దేశాల్లో వెంకటేశ్వర స్వామి పూజ చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ తీరు ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటాక బోడి మల్లన్న చందంగా ఉందని ఎన్నికలకు ముందు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చుతామని హామీ ఇచ్చి ఇప్పుడేమో పోలీసు బలగాలతో బాధితులను బెదిరింపులకు పాల్పడడం దుర్మార్గమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. హైదరాబాద్లోని తన నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావును ట్రిబుల్ ఆర్ బాధితులు, రైతులు కలిశారు. ఈ సందర్భంగా త్రిబుల్ ఆర్ విషయంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన హామీని ఎన్నికల తర్వాత మాట తప్పారని హరీష్ రావు వద్ద వాపోయారు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి, ఎమ్మెల్యేలు ఎవరూ కూడా తమ బాధను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో బాధితుల ఆవేదన విన్న హరీష్ రావు ప్రభుత్వం దిగివచ్చేలా బాధితుల పక్షాన పోరాటం చేస్తామని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ మాట నిలుపుకునే వరకు బాధితులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. మేడ్చల్ మున్సిపాలిటి సాధారణ సర్వసభ్య సమావేశానికి మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఆయనకు చైర్పర్సన్, కౌన్సిలర్లు శాలువాలతో సన్మానించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకువచ్చారు. మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మాపూర్, మేడ్చల్కు రాకపోకలకు ఇబ్బందిగా మారిందని కౌన్సిలర్లు తెలిపారు. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తామని ఈటల హామీ ఇచ్చారు.
గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు, మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు, సర్పంచ్లకు, వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తెలిసే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ, నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు. ఒకవేళ నిధులు ఖర్చు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి ఉంది. అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, నిధుల కొరతతో కొంత, నిధులు ఖర్చు పెట్టబడిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుద్దామంటే కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ గాంధీ గాంధీ గారి గురించి మాట్లాడినా, ఇంకెవరి గురించి మాట్లాడినా, గ్రామ స్వరాజ్యం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నారు. మాటలు చేతల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇవాళ రూ రూపాయి ఖర్చు కాకుండానే అద్దంలాగా ఉండాలంటే అది అయ్యే పని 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 కాదు. డెఫినెట్గా నిధులు ఇస్తేనే ఇలా బాగుపడే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణం విస్తరిస్తున్నప్పుడు న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మామూలు పొల్యూట్ కాలేదు. అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెర్లకే వస్తే ఒకనాడు ఆ చెర్లు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకి, గ దుర్మార్గమైనటువంటి వాసనకి ఇలా ప్రజలు విలువెల్లాడుతూ ఉన్నారు. ఇవాళ హైడ్రా హైడ్రా పేరిట ఎంత చేసినప్పటికి కూడా వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే పట్టణాలలో రోగాలు ప్రబలి అనారోగ్యం పాలయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం బెజ్జాలకు పోకుండా, పెగ్గలకు పోకుండా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
అరణ్య భవన్లో అటవీశాఖ అధికారుల అత్యున్నత సమావేశం నిర్వహించారు. ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో ప్రకృతి విపత్తుపై అటవీశాఖ అధికారులు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆగస్టు ముప్పై ఒకటిన ప్రకృతి బీభత్సం కారణంగా తాడ్వాయి అడవుల్లో ఎనభై ఐదు వేల నూట ఇరవై ఐదు వృక్షాలు నేలకొరిగాయి. ఈ విపత్తు జరిగిన విధానంపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సుడిగాలుల వల్ల భారీ ఎత్తున చెట్లు కూలిపోవడంపై అధికారులు, సైంటిస్టులు ఈ సందర్భంగా చర్చిస్తున్నారు. ఈ విపత్తుపై అధికారులు సర్వే నిర్వహించారు. తొమ్మిది బృందాలుగా విడిపోయి కూలిన, విరిగిన చెట్లకు నెంబర్లు వేసి లెక్కించారు.
బీసీ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్యతో కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ఆర్ కృష్ణయ్య నివాసానికి ఎంపీ మల్లు రవి మర్యాదపూర్వకంగా వెళ్లారు. నిన్నటి వరకు వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్న కృష్ణయ్య కొన్ని కారణాల వలన తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు మల్లు రవి భేటీ అయినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసమే తాను రాజ్యసభ పదవికి రాజీనామా చేశారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలోనే మా వెనుక ఏదో రాజకీయ పార్టీ ఉందనే మచ్చ వస్తుందని, దానికి అరికట్టేందుకే పార్టీలకు అతీతంగా ఉద్యమం చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నానన్నారు.
కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల ఆరేడు సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి అనేక చోట్ల హైదరాబాద్లోని మేజర్ నాయకులందరినీ పిలిపించి సమావేశాలు జరిపాం. వాళ్ళందరూ కూడా డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం తర్వాత బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. అందుకే బలమైన బీసీ ఉద్యమాన్ని మనము మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మిస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాలలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల మన వాటా మనకు లభిస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు పెరుగుతాయి. అందుకే ఈ తరం తెలంగాణ ఉద్యమం అయింది. అనేక ఉద్యమాలు వచ్చాయి రాష్ట్రంలో. ఆ ఉద్యమాలన్నీ తెలంగాణలో పుట్టినాయి, తెలంగాణతో కోసం పోరాటాలు జరిగాయి, అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది. ఆ ఉద్దేశంతో రాజ్యసభ పదవికాలం ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఉన్నప్పటికి కూడా ఈ ఉద్యమానికి రాజ్యసభ అనే ఆయుధం ఒక ఆయుధంగా వాడుకోవాలని చూసినా నేను రాజ్యసభలో ఎప్పుడు మాట్లాడినా బీసీల గురించే మాట్లాడినా, బీసీల హక్కుల గురించే మాట్లాడినా. ఈ ఉద్యమం నిర్మిస్తే తప్పనిసరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ దిగొస్తాయని.
మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం వేల కోట్ల స్కామ్కు తెరలేపిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆయన బీఆర్ఎస్ నేతలతో కలిసి ఫతేనగర్, అదేవిధంగా కూకట్పల్లిలోని మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని పరిశీలించారు. కూకట్పల్లి ఎస్టీపీని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయాలని కోరారు. అదేవిధంగా కూకట్పల్లి నాలాను శుద్ధి చేయాలని సూచించారు.
బయట పెడతాము. ఆల్రెడీ ఆ సంస్థ బ్లాక్ లిస్ట్ అయిన సంస్థ. ఆ వివరాలు కూడా మొత్తం నేను మరొక ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, తొందరపడకండి.
ఒక వేదశ్రీకే కాదు, పరామర్శ కూడా పోతాను, కస్తూర్బాయి గారి దగ్గర కూడా పోతాం మేము. తప్పకుండా ఎవరెవరైతే రోడ్డున పడ్డారో బాధితులు వాళ్ళందరికీ అండగా మేము నిలబడతాం. తప్పకుండా ఆ కుటుంబాలన్నింటినీ కూడా మేము మా శాయశక్తులు ఆదుకుంటాం. న్యాయపరంగా కూడా వారి కోసం కొట్లాడతాం. అది మా బాధ్యత.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ ఫామ్ హౌస్లు కూల్చివేయాలని చెప్పి చెప్తా ఉన్నారు, కానీ ఫామ్ హౌస్ దగ్గరికి మాత్రం మీరు వెళ్ళట్లేదు.
టైం ఉంది కదా బ్రదర్, ఇంకా ఇంకా పొద్దుంది, పొలం ఉంది, తొందర ఏంది చూద్దాం.
వెళ్తారా లేదా?
ఇప్పుడు నాలుగేండ్లు ఉంది ఇంకా ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి చిత్తశుద్ధి ఏందో అంటే ఈ ఈ ప్రభుత్వం ఎట్లా ఉందంటే బ్రదర్, ఎట్లా ఉందంటే కోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తున్నది. కోర్టు హాలిడే రోజు సాటర్డే సండే కావాలని, అభాగ్యులకు కోర్టు కూడా అండగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో సాటర్డే సండే కావాలని చేస్తున్నారు. ఉదయం మూడు గంటలకు పోయి కొట్టిపారేస్తున్నారు. అంటే ఎంత తెలివిగా చేస్తున్నారు, అతి తెలివితో చేస్తున్నారంటే కోర్టు ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యే లోపలనే కూలగొట్టి అయ్యో అయిపోయింది, మూడు గంటలకు మొదలు పెట్టాలి, తొమ్మిది గంటల లోపల నీలమట్టం చేయాలి, పది గంటలకు కోర్టు ఒకవేళ మొట్టికాయలు వేసినా అయ్యో సారీ అని చెప్తే అయిపోతుంది. ఇట్లా కోర్టుని న్యాయమూర్తులను కూడా అపహాస్యం చేసే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. చీఫ్ జస్టిస్ ఆఫ్ telangana కూడా మేము తప్పకుండా రిక్వెస్ట్ చేస్తాము. ఎందుకంటే సహజ న్యాయ సూత్రాలు అందరికి ఒకటే తిరిగి ఉండాలి, చట్టం అనేది అందరికి ఒకటే తిరిగి ఉండాలి. ముఖ్యమంత్రి అన్నకు ఒక చట్టం, గరీబ్ గాళ్ళకు ఇంకో చట్టం అంటూ ఉండదు కదా. కాబట్టి తప్పకుండా అది ఆలోచన చేయాలి. మూడోది మీరు అన్నారు కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతారా అని. సందర్భం వస్తే కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి పోతాం, మంత్రుల దగ్గరికి పోతాం, మంత్రుల ఫామ్ హౌస్లను మంచిగా మంచి వీడియోలు తీసి మీకు కూడా అందజేస్తాం. తప్పకుండా అన్ని బయట పెడతాం, అందులో ఏం ఇబ్బంది లేదు. పట్నం మహేందర్ రెడ్డిది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది, లేదా వివేక్ గారిది, ఇంకా చాలా మంది ఉన్నారు, కేవీపీ రామచంద్రరావుది, అన్ని బయటకు వస్తాయి. మీరేం తొందరపడాల్సిన
సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ పెద్ద చెరువు ఆక్రమణలపై హైడ్రా దృష్టి సారించింది. అక్కడి పరిసరాలను అధికారులు సర్వే చేశారు. సాయినగర్ కాలనీలో జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని ఐదు ఫ్లోర్లు నిర్మాణం చేయడంతో మున్సిపల్ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. పెద్ద చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహిస్తున్న అధికారులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమాలను పరిశీలిస్తున్నారు. తిరుమల లడ్డూ వివాదంపై రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో హిందూ సంఘాలు మండిపడ్డాయి. ఈ ఘటనకు సంబంధించిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని వదలొద్దంటూ నినాదాలు చేశారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలంటూ హిందూ సంఘాల ప్రతినిధులు షాద్నగర్ చౌరస్తాలో మానవహారం నిర్వహించారు.
శ్రీరామ్. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో పవిత్రమైనటువంటి లడ్డును అపవిత్రం చేసి జంతు యొక్క కళేబారాల నుంచి తీసినటువంటి కొవ్వు ద్వారా ప్రజలంతా ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి లడ్డూలో కలపడం అనేది నిజంగా ఒక అమానుషమైనటువంటి చర్య.
ఇది ఒక ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా హిందూ ధర్మాన్ని కించపరచడానికి, భక్తుల యొక్క మనోభావాలను కించపరచడానికి చేసినటువంటి కార్యక్రమం. ప్రత్యేకించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో విధర్మీలను పరిపాలనా కార్యక్రమం పరిపాలనా దక్షులుగా నిర్మి నియమించడం అంటే నిజంగా ధర్మాన్ని కించపరచడమే. ఇది కావాలని కుట్రపూరితంగా క్రైస్తవులను ఆ యొక్క చైర్మన్గా నియమించడం అంటే అంతకన్నా హీనమైన హీనమైనటువంటి విషయం ఇంకోటి లేదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీశైలంలో కూడా అన్యమతస్తుల యొక్క ప్రాధాన్యత పెరిగిపోతుంది. అక్కడ ఉండే దుకాణాలు కూడా అన్నీ కూడా అన్యమతస్తుల చేతుల్లో ఉంటున్నాయి. శ్రీశైలంలో కూడా చుట్టుపక్కల అనేకమైనటువంటి చర్చిలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు తిరుమలలో చంద్రగిరి వద్ద ఒక ఇస్లామిక్ యూనివర్సిటీ నెలకొల్పుతున్నారు. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని హిందువులంతా జాగృతం కావాలి, మన యొక్క ధర్మాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక ఐకమత్యంతో ఒక హిందూ సంఘటన చూపించే విధంగా, హిందూ ధర్మాన్ని రక్షించుకునే విధంగా ఈ యొక్క ర్యాలీని నిర్వహించి మన యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా తన ధర్మాన్ని వీడకుండా తన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం.
రాష్ట్ర పునర్నిర్మాణంలో ఇంజనీర్లదే కీలక పాత్ర అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లంతా కష్టపడి పనిచేయాలని సూచించారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసి వదిలిపెట్టేస్తే మా గవర్నమెంట్ వచ్చి పది నెలలు కాకముందే దాన్ని స్పీడప్ చేస్తూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసి ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లో కలిసి పదిహేను వందల మంది, ఇరిగేషన్లో ఏడు వందల మంది, మా దగ్గర నూట యాభై ఆరు మంది, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఏఈలని నియమించుకుని వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చే ప్రోగ్రామ్ ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మా థర్డ్ రోజు ఉన్నది. ఈరోజు ముఖ్యంగా ఓరియంటేషన్ క్లాసెస్ మీరు చూశారు. ఇప్పుడే ఆకునూరి మురళి గారు, ఆయన ఆర్అండ్బి ఇంజనీర్గా ఉండి ఐఏఎస్ కన్ఫర్మ్ అయ్యి ఇవాళ గవర్నమెంట్ అడ్వైజర్గా ఉన్నారు. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, అలాగే మా స్పెషల్ సెక్రటరీ గారు, మా ఈఎన్సీలతో పాటు నేను కూడా ఉండి వాళ్ళకు కొన్ని సలహాలు ఇస్తూ రేపటి నుంచి ఇక్కడ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టాం. ఎందుకంటే ఇప్పుడు ఆర్ఎన్బిలు చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎక్కడ పది మండలాలకు ఒక ఏఈ కూడా లేడు. ఎంత విధ్వంసం జరిగింది పదేళ్లలో తెలంగాణలో, ఒక్కసారి వెనక చూసుకుంటే భయమే అనిపిస్తుంది. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి నాణ్యత లేని రోడ్లు వేసి, నాణ్యత లేని ప్రాజెక్టులు కట్టి ఇంజనీర్లు లేకుండా ఇంజనీర్ల పోస్ట్ పదిహేను వందల పోస్టులు నింప చేతగాని ప్రభుత్వం ఉండే లాస్ట్ టెన్ ఇయర్స్. అందుకనే వాళ్ళకు అన్ని సాల్వ్ చేసి ఇలా పదిహేను వందల మందికి ఇలా ఆ ఆర్డర్ లేవు, మూడు నాలుగు రోజులనే వాళ్ళని పోస్టింగ్స్ కూడా ఇచ్చి ప్రతి మండలానికి ఏఈని పెట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంటే తెలంగాణలో మోడల్గా చేయాలని రోడ్లని అభివృద్ధి చేయాలి. దానికి తోడు.
తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారనే విషయం తెలిసి హిందువులంతా ఎంతో బాధపడుతున్నారని, ఇలాంటి పాపిస్టులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారా అని చర్చించుకుంటున్నారని బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే rajasingh అన్నారు. ఇంత పాపం చేసిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ తిరుమల దర్శనానికి వెళ్లడం ఏమిటని వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి అన్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించకుంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు హిందువులు అందరూ తిడుతున్నారని, దొరికితే మాత్రం చంపేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలామంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఇవాళ ఒక న్యూస్ చూసిన ఒక టీవీ ఛానల్లో, ఎవరో అంటే ఆ గుడిని అపవిత్రం చేయనికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ లేకపోతే రేపు దర్శనానికి వెళ్తారంట. అంటే ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయనికి మీరు వెళ్తారా? మా దేవుడి పైన మీకు నమ్మకం లేకపోతే మీరు ఎందుకు ఈ షోపుటప్ రాజకీయం చేస్తున్నారు? ఎందుకు ఈ షోపుటప్గా మీరు దర్శనం చేయనికి వెళ్తున్నారు? నాకు అర్థమైతే లేదు. ఇవాళ మొత్తం మన తెలుగు సమాజం మీకు తిడుతున్నారు, మీరు దొరికితే చంపేస్తారు. అంత కోపం హిందూ సమాజంలో ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఒక మంచిగా ఒక చట్టం తీసుకొని రావాలని, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదేవిధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని.
కొత్తపేట మూసీ పరిసర ప్రాంతాలైన సత్యానగర్, చైతన్యపురి ప్రాంతాల్లో ఫరిగిరి కాలనీ, ఇందిరానగర్, గణేష్పురి కాలనీలలో ఉప్పల్ రెవెన్యూ అధికారులు సర్వే కోసం వచ్చారనే సమాచారంతో స్థానిక ప్రజలు ఆందోళన చేపట్టారు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలకు పైగా నిర్మాణానికి అనుమతి ఇచ్చి ఇప్పుడు సర్వే చేసి కూల్చుతామంటే ఊరుకోబోమని వారు హెచ్చరించారు. తమ ఇండ్ల జోలికి ఎవరు రావద్దని ఆందోళన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీదేవి అండి. ఇక్కడ న్యూ మారుతి నగర్ నార్త్ కాలనీలో మరి గత రెండు నెలలుగా మరి హైడ్రా అని, మరి రేవంత్ రెడ్డి గారు మూసి సుందరీకరణ అని చెప్పానని ఏదేదో చెప్తూ మరి మూసి అంత వెడల్పు ఉండగా కూడా మరి ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని సామాన్య ప్రజలు ఏది రూపాయి రూపాయి కూడా కట్టుకొని గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా మరి ఒక్కొక్క రూపాయి పోగేసుకొని ఏదో తక్కువ రేట్లో ఉంది మనకు అందుబాటులో దూరమైనా సరే అని చెప్పానని ఏదో అది అది కూడా లేఅవుట్లు చేసిన వాటిలలోనే మేము అధికారికంగా పర్మిషన్లు తీసుకొని జిహెచ్ఎంసీకి మరి రిజిస్ట్రేషన్లు చేసుకొని మాకు వాటర్ వర్క్స్ కానీ కరెంటు వాళ్ళు కానీ ఎవరి ఎవరి దగ్గర కూడా మేము ఒక రూపాయి
నమస్కారం సార్. మాట్లాడితే టీవీలోను పేపర్లలోనూ ముఖ్యమంత్రి గారు కూడా ఆక్రమణలు తొలగిస్తాము, అక్రమ కట్టడాలు అనే పదప్రయోగం చేస్తున్నారు. ఎవరు సార్ అక్రమాలు? ఆక్రమణలు అంటే ఏంటి సార్? ఎవరన్నా వచ్చి ఎవరిదన్నా గుంజుకున్నారా? ఏమన్నా ఎవరిదన్నా గుంజుకుంటే ఎవరో ఒకరు కంప్లైంట్లు చేయాలి కదా. మరి ఎవరిది గుంజుకోలేదే మేము. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు అంటున్నారు. అక్రమ నిర్మాణాలు అంటే గత ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళగా మీరు ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం కట్టుకున్నారా? లేఅవుట్లలో కట్టుకున్నారా? వాళ్ళ వాళ్ళ స్థల హద్దుల్లో కట్టుకున్నారా? హద్దులు మీరు కట్టారా? హద్దులు దాటి కట్టారా? రోడ్ల మీదకి వచ్చి కట్టారా? ఏమీ కట్టలేదు కదా. మాట్లాడితే అక్రమ కట్టడాలు, ఆక్రమణలు అనే వాళ్ళు అంటారు. ఇప్పుడు మీ ప్రభుత్వ ఉద్యోగులందరూ లంచగొండులు అంటే ఒప్పుకుంటారా సార్?